సినిమా అయితే చాలా బాగుంది. ఎందుకంటే konaseema లాంగ్వేజ్లో గుమ్మని తక్కువ ఉండక రావడం కూడా తక్కువగా ఉన్నాయి. సో konaseema లాంగ్వేజ్లో వచ్చి కూడా ఇంత బాగా సినిమా తీశారు. సో అందరూ కూడా సపోర్ట్ చేయండి. ఎందుకంటే లోకల్గా ఇప్పుడు యంగ్ టాలెంట్ని కూడా ప్రోత్సహించారు. ఇక్కడ nedunuru కుర్ర అదే అబ్బాయిని కూడా ఇక్కడ డైరెక్టర్ గారు కానీ, ఇందాక డైరెక్టర్ గారు వాళ్ళ అదే అబ్బాయి హీరో వాళ్ళ నాన్నగారు కూడా రావడం జరిగింది. ఆయన కూడా తెలుసుకోండి, ఎందుకంటే ఆయన చాలా ఆనందంగా ఉన్నారు. ఇలాంటి అందరికీ konaseemaలో ఎంతోమందికి ఫిలిం ఛాంబర్ ద్వారా అవకాశాలు ఇస్తున్నారు. అలాగే అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఈ ఐ హేట్ లవ్ అనే సినిమాని ఇంకా సక్సెస్ఫుల్గా ఈ konaseemaని చూస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి.
అంతా సూపర్ హిట్ సినిమా, చాలా బాగుంది.
పిక్చర్ చాలా వెరైటీగా love story, family movie,
సినిమా అయితే చాలా బాగుంది. ఆ, చాలా బాగుందండి సినిమా.
family movie పిల్లలందరితోటి మొత్తం konaseema అందరూ చూడవచ్చు.
మన konaseema మొత్తం అంతా చాలా చక్కగా చూపించారు.
మన పేరు నిలబెట్టారు. అంతా konaseema షూటింగ్ అంతా
మంచి బాగుంది సినిమా, మంచి లవ్ స్టోరీ.
చెప్పండి, సినిమా ఎలా ఉంది ఏంటి?
సినిమా చాలా బాగుంది.
konaseema యాస భాషతో మంచి లవ్ స్టోరీ, పల్లెటూరు వాతావరణం. konaseema యాస భాషతోటి పల్లెటూరు వాతావరణం, లవ్ హై హేట్లో చాలా బాగుంది.
సినిమా అయితే చాలా బాగుంది. సినిమా చాలా బాగుంది. Super hit.
ఈ konaseema వాతావరణానికి మంచి సబ్జెక్టు ఎంచుకున్నారు. మంచి సబ్జెక్ట్ మీద సినిమా చాలా చక్కగా ఉంది. లవ్కి నిదర్శనం కానీ, పల్లెటూరు వాతావరణంలోని ఏ రకంగా పట్టుకోవాలి కానీ మరి చక్కగా ఈ సినిమా కూడా ఒక మంచి సినిమా. ఎందుకంటే ఈ సినిమా నిర్మాత గారు గతంలో కూడా నా దగ్గరికి వచ్చి అడిగినప్పుడు, గతంలో నిర్మాత గారు మా దగ్గర వచ్చి మాట్లాడినప్పుడు కూడా ఈ సినిమా కమర్షియల్గా ఏదో కోట్ల రూపాయలు సంపాదించి కూడబెట్టుకోవాలన్న ఉద్దేశంతో కాదు ఈ సినిమా తీసుకుంటా, ఒక విలేజ్ గ్రామాల్లో కానీ కొన్ని చోట్ల కానీ బడుగు బలహీన వర్గాల్లో పేదరికంలో ఉన్న వాళ్ళకి విద్యని ఆరోగ్యాన్ని, మంచి విద్యని ఆరోగ్యాన్ని కూడా ఈ అందుబాటులో ఇచ్చే ఇదిగా ఈ సినిమాకి వచ్చి ప్రతి రూపాయి కూడా దానికి ఉపయోగపడుతుందని చెప్పేసి ఆయన ఒక రావి ఫౌండేషన్ అని కూడా ఏర్పాటు చేసి దాని మీద సేవా కార్యక్రమాలు చాలా చేస్తున్నారు ఆయన. ఈ సినిమాకి వచ్చే ప్రతి రూపాయి కూడా దానికే ఉపయోగపడుతుందని ఆయన గతంలో చెప్పడం జరిగింది. కానీ సినిమా చాలా సక్సెస్ఫుల్గా చాలా చక్కగా ఉంది ఈ సినిమా. ఇలాంటి సినిమాలు ప్రజలు ఆదరించాలి. దీని నుంచి వెళ్ళే రూపాయి కూడా మంచి కార్యక్రమాలకు ఉపయోగపడుతుంది కాబట్టి సినిమా కూడా చాలా బాగుంది. లవ్కి నిదర్శనం అన్నది పల్లెటూరు వాతావరణంలో పట్టుబాటుని అన్నిటిని సంబంధించి సినిమాని తీశారు. చాలా చక్కగా ఉంది. ప్రతి ఒక్కళ్ళు ఫ్యామిలీ తోటి పిల్లలతోటి వచ్చి చూడవలసిన సినిమా. పిల్లలకు కూడా, మన పిల్లలకు కూడా రేపు ఇచ్చే మెసేజ్ కూడా ఈ సినిమాలో ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
చాలా బాగుందండి సినిమా.
చాలా అద్భుతంగా ఉంది. అసలు విలేజ్ నేటివిటీ చాలా అద్భుతంగా చూపించారు. సినిమా బాగుంటే పది మందికి చెప్పమంటారు. ఈ సినిమా బాగుంది, ఫ్యామిలీతో అందరూ చూడొచ్చు. ఈ ఇటువంటి సినిమా konaseema లో నిర్మాత గారు konaseema ఆయన అయ్యుండి ఇటువంటి అద్భుతమైన సినిమా చూసినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. సినిమా అందరికీ నచ్చుతుంది, అందరూ కుటుంబ సమేతంగా చూడొచ్చు. చాలా బాగుంది సినిమా, అందరూ చూడండి తప్పకుండా.
Super hit.
మంచి మంచి మెసేజ్ సినిమా.
తెలియజేస్తున్నాం. మంచి సినిమాని ఎప్పుడూ ఆదరిస్తారని మరోసారి నిరూపించారు. మా సినిమాకి ఇంత మంచి టాక్ తీసుకొచ్చినందుకు ప్రేక్షకులందరికీ, అలాగే మరి ఈ సినిమాకి సపోర్ట్ చేసిన పెద్దలందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఐ హేట్ లవ్ చిత్రం ఇంత విజయవంతంగా మీరు విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you, thank you.
I hate love చాలా బాగుందండి సినిమా.
చాలా బాగుంది, చాలా బాగుంది. ఈ పల్లెటూరు వాతావరణంలో ప్రతి ఒక్కరు సిటీ వాళ్ళు కూడా చూడొచ్చు. చాలా చక్కగా ఉందండి. నేను ఆల్రెడీ కథ నేను చూశాను, ఈ కథ విన్నాను, చూశాను సినిమా కూడా చాలా బాగుందండి.
అలా లేడీస్ పెట్టండి, లేడీస్.
నేను.